విజయవాడకు పన్నెండేళ్ల బాలుడికి విజయవంతంగా ప్రాణాలు రక్షించి శస్త్రచికిత్స చేయడం ద్వారా మరో మైలురాయిని అధిగమించారు డాక్టర్ ఈశాంత్ ఎస్కే. అఖిల్ తొడ దిగువ భాగంలో ఆస్టియోసార్కోమాతో బాధపడుతున్నారు. ఇక ఎముక మోకాలి దగ్గర తొడ ఎముక యొక్క కుడి దూరపు చివర ఆస్టియోసార్కోమా అనే ఎముకలను ఏర్పరిచి కణాలలో సాధారణంగా ప్రారంభమయ్యే ఎముక క్యాన్సర్ రకం సాధారణంగా కాళ్ళల్లో ముఖ్యంగా చుట్టూ ఉన్న పొడవాటి ఎముకలను ప్రభావితం చేస్తుంది. మోకాలు మూడు నెలల క్రితం అఖిల్కు ఆస్టియోసార్కోమా వ్యాధి సోకింది. బయటి సదుపాయంలో మూడు చక్రాల కీమోథెరపీ చేయించుకున్నారు. అయితే కేసు సంక్లిష్టత కారణంగా లింబ్ నివృత్తి శస్త్రచికిత్స జరగలేదు. సాధ్యమేనని భావించి రోగికి విచ్ఛేదనం చేయమని సలహానిచ్చారు. విజయవాడ, గుంటూరు, వైజాగ్ రీజియన్లో పన్నెండేళ్ల చిన్నారిపై ఎనిమిదేళ్ల తర్వాత ఈ విజయవంతమైన కేసు ఇది.
కబడ్డీ ఆటలో పడ్డా.
కొంచెం గట్టిగా చెప్పు, వినపడలేదు.
గట్టిగా చెప్తాను.
కబడ్డీ ఆటలో పడినప్పుడు కాలు నొప్పి చేసింది.
ప్లీజ్ సైలెన్స్ ప్లీజ్.
మా నాన్న are RMP doctor తీసుకెళ్తే రెండు టాబ్లెట్లు ఇచ్చారు, తగ్గల. ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్తే నలభై రోజులు కట్టేశారు. ఆ కట్ కట్టు వేయడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చింది, అది మాకు తెలీదు. అందువల్ల మేము వేరే హాస్పిటల్కి వెళ్తే మూడు కీమోలు పెట్టారు. మూడు కీమోలు పెడితే తగ్గల, కొంచెం లైట్గా తగ్గింది. తర్వాత మేము ఇషాన్ సార్ దగ్గరికి వచ్చాం, American oncology institute hospital. Ishan sir దగ్గరికి వస్తే సుబ్బారావు సారు ఒక కీమో పెట్టారు. తర్వాత ఇషాన్ సారు సర్జరీ చేయాలి అని నాకు చెప్పకుండా మా నాన్న చెప్పారు. సర్జరీ చేసి అయిపోయిన తర్వాత ఇప్పుడు బాగా నడుస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఇషాంత్ అయినపూరి అండి. నేను సర్జికల్ ఆంకాలజిస్ట్, అమెరికన్ ఆంకాలజీ మంగళగిరి బ్రాంచ్లో కన్సల్టెంట్ అండి. ఆ, బాబు ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ కిడ్ అండి. మన దగ్గరికి వచ్చే టైంకి ఆల్రెడీ ఆస్టియోసార్కోమా అని డయాగ్నోజ్ అయిందండి. ఆస్టియోసార్కోమా అంటే బోన్ ట్యూమర్ అండి, బోన్స్కి వచ్చే క్యాన్సరు. మెయిన్గా వచ్చేది లాంగ్ బోన్స్ అండి, అంటే ఎక్కువ నీ జాయింట్ దగ్గర. ఇదర్ నీ జాయింట్లో రెండు రకాల బోన్స్ ఉంటాయండి. ఒకటి ఫీమర్ అంటే తొడ దగ్గర బొయిక, ఇంకోటి టిబియా అండి, మోకాలు కింద దగ్గర వచ్చే బొయిక. బాబుకి మోకాలు పైన వచ్చే ఫీమర్ కింద భాగంలో క్యాన్సర్ వచ్చిందండి. ఆల్రెడీ మూడు సైకిల్ కీమో అయిన తర్వాత బయట హాస్పిటల్లో సర్జరీ గురించి ఏం చెప్ చెప్పలేక కాలు తీసేయాల్సిన పరిస్థితిలో ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోమంటే మన దగ్గరికి వచ్చారండి. వచ్చిన తర్వాత మన అమెరికన్ ఆంకాలజీ మంగళగిరి బ్రాంచ్కి వచ్చిన తర్వాత మనం బాబుని మళ్ళీ పరీక్ష చేసి మళ్ళీ ఒకసారి ఏ స్టేజ్లో ఉందో పరిగణనలోకి తీసుకొని మనం కాలుకి సర్జరీ చేయగలమా లేదా అన్నీ చూసుకొని, ఎందుకంటే స్టార్టింగ్ అంటే ఫోర్త్ స్టేజ్ వేరే అవయవాలకి పాకితే మనం సర్జరీ చేసిన ఉపయోగం ఉండదండి. ఎంత పెద్ద సర్జరీ చేశాక అన్నీ చెక్ చేసుకొని ఓన్లీ కాలు వరకే ఉంది, మిగిలిందంతా బాబు బాగానే ఉన్నాడని పరిగణనలోకి తీసుకున్నాక మన అమెరికన్ ఆంకాలజీలో మంగళగిరి బ్రాంచ్లో మిగిలిన టెస్టులు చేసి ఇంకెక్కడికి స్ప్రెడ్ అవ్వలేదు, అక్కడి వరకే ఉందన్నాక ఈ మెజర్మెంట్స్ మేము తీసుకుంటామండి. ఇది క్యాన్సర్ సర్జన్లో మేము ట్రైన్ అయిన వాళ్ళకి ఈ మెజర్మెంట్స్ మాకు అర్థమవుతుందండి. ఎగ్జాక్ట్గా పక్కన కాలుకి ఎలా అయితే మెజర్మెంట్స్ ఉన్నాయో ఈ మెజర్మెంట్స్ తీసుకొని ప్రాస్థెసిస్ అనేది ఆర్డర్ ఇస్తామండి. ప్రాస్థెసిస్ అంటే ఇదండి, మనకి చెన్నై నుంచి చెన్నై నుంచి ఆర్డర్ బేస్లో తెప్పించుకుంటామండి బాబు కాలుకి సరిపడా. దీని అడ్వాంటేజ్ ఏంటంటే అండి, ఇది టైటానియం మెటల్ కాదండి. ఇంకోటి ఏంటంటే ఇది మినిమం పది సెంటీమీటర్ల హైట్ పెంచుకోవచ్చండి. మీరు పక్కన చూస్తున్నారు కదండి ఒక టీ షేప్లో, అది కీ అండి. ఆ కీ ఏంటంటే బాబు వాళ్ళ పేరెంట్స్కే ఇస్తాం. బాబు ఆపోజిట్ లింబ్ అంటే పక్క కాలు ఎంత అయితే హైట్ పెరిగిందో ఇటు పక్క కాలు కూడా పది సెంటీమీటర్ల వరకు ఆ హైట్ మనం పెంచుకోవచ్చండి. దానికి మళ్ళీ ఇంత పెద్ద సర్జరీ అవసరం లేదండి. మేము మార్క్ చేసి పెట్టుకుంటాం, అక్కడ వరకు చిన్న హోల్ చేసుకొని ఆ కీతో ఆ హైట్ పెంచుకుంటాం. బాబుకి పది సెంటీమీటర్, ఇప్పుడు నూట యాభై ఆరు సెంటీమీటర్లు ఉన్నాడండి. అంటిల్ పది సెంటీమీటర్ల వరకు ఆపోజిట్ లింబ్ పెరిగితే ఈ ఈ కాలు కూడా అంతే హైట్ పెంచుకోవచ్చండి. అదే దీని అడ్వాంటేజ్. అందుకే దీన్ని మనం స్పెషల్ ఆర్డర్ మీద తెప్పించుకుంటామండి. నెక్స్ట్ సర్జరీ చేసేటప్పుడు అండి మనకి ఆ ఎముకకి అతుక్కొని ఉన్న కండరాలను ఎలా అయితే తీసామో యాజ్ it ఈస్గా మళ్ళీ అలా జాయిన్ చేసుకోవాలండి. ఇంకొకటి మీకు అక్కడ బ్లూ థ్రెడ్ ఒకటి కనిపిస్తుంది కదండి, అది రక్తనాళాలు. అది క్యాన్సర్ నుంచి కరెక్ట్గా సపరేట్ చేసుకోవాలి. సపరేట్గా చేసుకోకపోతే కాలు తీసేయాల్సిన అవసరం పడుతుందండి. ఇవన్నీ చాలా రిస్క్తో కూడినాయి. అందుకే మనకి ఎవరన్నా అటెంప్ట్ చేయాలన్నా కూడా సాధారణంగా అటెంప్ట్ చేయరండి. తర్వాత యాజ్ it ఈస్గా మళ్ళీ కండరాలు బ్యాక్ మీకు అది లోపల పెట్టింది కనిపిస్తుంది కదండి. తర్వాత మళ్ళీ ఇది క్లోజర్ అప్పుడు అండి యాజ్ it is మనకి కాలు ఇంతకుముందు ఎలా అయితే ఉందో ఆ బొయ్యిక ప్లేస్లో మనం ఈ ప్రాసెసెస్ పెట్టి యాజ్ it ఈస్గా మళ్ళీ క్లోజ్ చేస్తామండి. ఇది తీసేసిన బొయ్యిక అండి, ఇదే క్యాన్సర్ బొయ్యిక కింద ఉన్నది. ఇది చూడటానికి మీకు సైజ్ చిన్నగా కనిపిస్తుందేమో కానీ స్కేల్ పక్కన ఉంది చూడండి, ఆల్మోస్ట్ పద్దెనిమిది సెంటీమీటర్లు అండి. అది మీకు అక్కడ ఉన్న స్కేల్ పదిహేను సెంటీమీటర్లు అండి. టోటల్ లెంత్ వచ్చి మనకు ఆ బొయ్యికి తీసేసింది పద్దెనిమిది సెంటీమీటర్లు. ఇది ముందు సైడ్ది, అది బ్యాక్ సైడ్ ఆఫ్ బొయ్యిక అండి. ఈ పక్కన ఉన్నదంతా మీకు క్యాన్సర్ గడ్డ కనిపిస్తున్నది. ఇది మనం సర్జరీ చేసిన తర్వాత కరెక్ట్గా అలైన్మెంట్ ఉందా లేదా చూసుకునేదండి. ఆ చూసుకునే పిక్చర్స్ అండి. ఇది మన దగ్గర సర్జరీ అయిన ఐదో రోజు బాబుని నడిపించినప్పుడు అండి. మినిమల్ సపోర్ట్తో ఐదో రోజు బాబు నడవటం స్టార్ట్ చేశాడు. ఏడో రోజు అండి వెయిట్ ఆల్మోస్ట్ తన వెయిట్ తనే వేసుకొని నడుస్తున్న ఫోటో అండి. వెనకున్నది వాళ్ళ ఫాదర్.
సార్ కొంచెం మీ సైడ్.
కన్నా బాబుకు ఒక టెన్ సెంటీమీటర్స్ ఎక్కువ ఇస్తారండి. అంతకన్నా ఎక్కువ వస్తే పటిష్టత ఉండదండి. మనం వేసిన బొయ్యికది ఏదైతే ఉందో అంత పటిష్టత ఉండదు. మనకేంటంటే వాళ్ళ ఫాదర్ హైట్ పరిగణనలోకి తీసుకొని బాబు ఆల్రెడీ వన్ ఫిఫ్టీ సిక్స్ ఉన్నాడు, వాళ్ళ ఫాదర్ వన్ సిక్స్టీ టూ, అంటే ఒక నాలుగు నుంచి ఐదు సెంటీమీటర్ల తేడా ఉంది ఇద్దరికి. సో మనం అది కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా పది సెంటీమీటర్లు ఇచ్చామండి. అది కాకుండా ఒక్క బొయ్యిక దగ్గర పది కాదు కదండి, కింద బొయ్యిక మళ్ళీ నార్మల్గానే ఉంటుంది, ఆ గ్రోత్ ప్లేట్స్ పెరుగుతాయి కదా. సో మనకి పది అనేది ఇంకా ఎక్స్ట్రానే మిగులుతుందండి. సో పది అనేది మనం మ్యాక్సిమం. సో అదేమి ఒక్క బొయ్యిక దగ్గర లెంత్, తొడ బొయ్యిక దగ్గర లెంత్ మాత్రమే పది పెంచుకోవచ్చు. కింద బొయ్యిక టచ్ చేయలేదు కదండి, ఆ బొయ్యిక పెరగచ్చు. మళ్ళీ పై బాడీ పెరగచ్చు. సో ప్రాబ్లం ఉండదండి, పది సెంటీమీటర్లు సరిపోతుంది.
ఇంతకుముందు ఎప్పుడు?